ఓం నమ శివాయణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల కాలభైరవ భక్తులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి అందరికీ కూడా జైష్ట మాస శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథుల ఎందున ఎలాంటి విధి విధానాలు పాటించడం వలన కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుందో మనము అందరినీ స్వామిని చల్లగా ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే జూన్ మాసంలో ఉండబడినటువంటి వారందరికీ కూడా పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో శుక్రభగవానుడు స్థితి వృషభ రాశిలో బుధాదిత్య రాజయోగము రవిబుధ స్థితి మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో కుజభగవానుడు స్థితి సింహరాశిలో సంచార స్థితి కుంభరాశిలో భగవానుడు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుడు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కర్కాటక రాశి వారికి ఒకవైపు భాగ్యస్థానంలో శని సంచార స్థితి రాశిలోనే కుజ భగవానుడు అష్టమంలో రాహు సంచార స్థితి ఉంది ఇలాంటి కాల సమయంలో గ్రహదోషాన్ని ఎలా తొలగించుకొని గ్రహయోగాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాద నాలుగో పాదము పుషమీ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఆశ్లాష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి రాశాధిపతి చంద్రభగవానుడు రాశిలోనే కుజభగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితిలో ఉండడం వలన అక్కడ వీలైనంత కోపంకి సరైన సమయం కాదు తన కోపమే తన శత్రువు తన శాంతమే తను రక్ష దయ చుట్టంబు గదరాసుమతి అని చెప్పి మనము పెద్దవారు చెప్తూ ఉంటారు కనుక ఇలాంటి కాల సమయంలో ఉండడం విపరీతమైనటువంటి ఒత్తిడికి గురి కాకుండా వాతావరణ పరిస్థితిని ఏర్పాటు చేసుకోగలగాలి అలాగా రెండవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు ఎవరైనా ఏదైనా చెప్తే మీరు వినే ప్రయత్నం చేయండి ఇవ్వదలుచుకుంటేనే మాట సమాధానాన్ని రిప్లై ఇవ్వండి లేదు నేను తర్వాత సమయం తీసుకొని మీరు ఇవ్వగలిగినట్లయితే ఎద్దటి వ్యక్తికి మీరు ఆలోచనలు పడేసేవారు అవుతారు ఇమ్మీడియట్లీ మీరు రెస్పాండ్ అయ్యారనుకోండి యాక్షన్ టు రియాక్షన్ లాగా ఉంటుంది అలా కాకుండా మౌనము ప్రశాంతత ఎద్దటి వ్యక్తులు మనక్షేమాల గురించి చెప్తున్నారా వాళ్ళ స్వార్థపూరితంగా చెప్తున్నారా అనేటువంటిది ఆలోచింపజేయగలగాలి రాహుకేతుల మధ్యలోనే సకల గ్రహాలు ఉన్నాయి అందులో అష్టమంలో రాహు సంచార స్థితి ఉంది అందరూ మొక్కలు ఎవరు నాటరు మొక్కలు నాటిన తర్వాత పండ్లు పుష్పాలు కాయలు వచ్చిన తర్వాత పక్షులు వస్తాయి బాటసార్లు వస్తారు ఆ పండ్ ఆ చెట్టుకు రాలేసి ఇలా కొట్టుకొని తినేస్తారో మీరు కష్టపడిన రోజులను ఎవరు గుర్తుపెట్టుకోరు మీ దగ్గర కేవలం ధనమే ఉంది మీ దగ్గర సమయం ఉంది మీ దగ్గర ఆలోచన ఉంది ఎలా వాడేసుకోవాలని చెప్పి అనేక మంది ఎదురు చూస్తున్నారు ఇలాంటి కాల సమయంలో ఎవరు మనవారు ఎవరు పరాయవారు అనేటువంటిది మీరు గుర్తించగలిగితే మీరు రుణ సమస్యల్ని రోగ సమస్యల్ని శత్రు సమస్యల్ని దూరం చేసుకునే పరిస్థితి ఉంటుంది భాగ్యస్థానంలో శని సంచార స్థితి అద్భుతమైన యోగం అంటే మీరు ఏ పని చేసినా కూడా భగవంతుడి యొక్క ఆశీస్సులు తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మీ కులదేవతల యొక్క ఆశీస్సుల వలన మీరు విజయానికి చాలా దగ్గర కాబోతున్నారు అనగా విదేశాలు వెళ్ళాలి అనుకుంటున్న వారికి గతంలో ఇచ్చిన డబ్బులు రావడం గతంలో పెట్టుబడి పెట్టిన డబ్బులు మీకు రావడం చాలా మంచి కాలంగా భావించగలగాలి అలాగనే విశేషంగా రాజస్థానంలో శుక్రుడు నూతన వస్త్రాలు బంగారు ఆభరణాలు ప్రమోషన్స్ షేర్లు క్రయ విక్రయాలు యోగదాయకమైన మంచి కాలంగా భావించవచ్చు అలాగనే ఏకాదశంలో బుధాదిత్య రాజయోగం ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం ఉద్యోగ ఉద్యోగయోగం ఉద్యోగంలో ఉండబడే వారికి ప్రమోషను సన్మానము ట్రాన్స్ఫర్లు మీరు ఏదనుకుంటే అది విశేషమైన అదృష్టం మీ సొంతం కాబోతుంది అలాగే వ్యయంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో గురువులతో అపహాస్య మాడవద్దు వీలైనంత వరకు కులదేవతల ఆశీస్సులు పూర్ణిమ తిరియందున ఎటువంటి పరిస్థితుల్లో నదిలో దూకడాలు లాంటివి చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి అలాగే కర్కాటక రాశి వారికి విశేషమైనటువంటి చంద్రుడు రాశాధిపతి అవ్వడం వ్యయంలో దేవగురు బృహస్పతి ఉన్నప్పుడు వీలైనంత వరకు మౌనం ధ్యానం ఏకాగ్రత సత్ప్రవర్తన అవసరం అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి అలాగే నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు స్వీట్స్ వ్యాపారస్తులు ఆహార ఉత్పత్తులు మార్కెటింగ్ రంగంలో వారు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారందరికీ కూడా ఇది చాలా శుభ సమయం శుభ తరుణం అని చెప్పి కూడా భావించగలగాలి వరకు శుచి శుభ్రత సత్ప్రవర్తన ఏకాగ్రత భయము భక్తి కలిగిన బాధ్యతతో ఉండబడిన వారికి విజయం కర్కాటక రాశి వారి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి ఈ జ్యేష్టమాసంలో జూన్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు మనం స్వల్పమైనటువంటి విధి విధానాలు పాటించడం వలన అద్భుతమైన విజయాలు మన సొంతమైతాయని చెప్పి గమనించాలి అలాగనే జ్యేష్ఠ పుత్రుడు కానీ జ్యేష్ఠ పుత్రిక కానీ ఈ త్రి వివాహానికి పనికిరాదు అని చెప్పి గమనించగలగాలి అలాగనే ఇంటి యొక్క పెద్ద అబ్బాయి కానీ ఇంటి యొక్క పెద్దమ్మాయి కానీ ఈ జ్యేష్ఠమాసంలో కొన్ని అంటే వీళ్ళిద్దరూ కలిపి కొన్ని పనులు ప్రారంభించకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి వీలైనంత వరకు ప్రతి బుధవారం పూట ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు బుధహోర సమయంలో మౌనము ధ్యానము విష్ణు సహస్రనామ పారాయణము వినడం వలన మంచి బుద్ధి జ్ఞానం కలుగుతుంది అని చెప్పి గమనించగలగాలి అలాగే శుద్ధాష్టమి పూర్ణిమ ఈసారి పూర్ణిమ బుధవారం జ్యేష్ఠ నక్షత్రం రోజు రావడం అమావాస్య మంగళవారము మృగశ్ర ఆరుద్ర నక్షత్రం రావడము చాలా విశేషంగా భావించగలగాలి కనుక ఇలాంటి కాల సమయంలో ఇంట్లో కాళాభైరస్వామికి స్మరణ స్వామికి అభిషేకము కూష్మాన దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన సకలమైనటువంటి రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి కూడా మీరు గమనించగలగాలి అలాగా కుదరలేనటువంటి వారు ఈ కిందెమ్మను సంప్రదించినట్లయితే మీ యొక్క పేర్లపైన స్వామికి పూజ కుష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయించి భగవంతుడి యొక్క ఆశీస్సుల్ని మీకు వీడియో కాల్ ద్వారా చూపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు మీకు అందజేసే ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ పాత్రను మనం ఇంట్లో ఇంట్లో పెట్టుకొని ఉదయము సాయంత్రము ఇలా శబ్దం చేయడం వలన అద్భుతమైనటువంటి మంచి బుద్ధి మంచి జ్ఞానము వ్యాపార అభివృద్ధి కలిగి ఉన్నతమైన స్థితికి చేరుకుంటామని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి కాలవైరస్వానికి హోబము పూజ చేయించి మీకు జీవితకాలం విజయం సాధించేటువంటి అద్భుతమైనటువంటి శక్తి పాత్రలో ఉంటుందని చెప్పి కూడా గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింది మరిని సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు మీ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదట క్షణాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు ఈ మాసంలో అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం రాజాది రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహిం కామేశ్వర వై శ్రవణోయూ కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమ హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సింహలు ప్రెచ్ చేయండి పైన ఆల బటన్ కూడా తెలియచేయండి భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులు చెరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి